ఆ, ఆ పాట ఎంత సంచలనమో ఇప్పుడు వేణు మాట కూడా అంతే సంచలనం అవుతుంది.
అందరికీ నమస్కారం. జై భీమ్. ఆ, ఇక్కడ చాలా పెద్దవాళ్ళతోనే అంటే ఆ, శ్రీనివాస్ గారు, చక్రపాణి గారు, తర్వాత ప్రేమన్న, సుభద్రక్క, సుజాతక్క, మెర్సీ అందరితోని ఆ, ఈ వేదికను పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు సభ చాలా ఒక ఫెస్టివ్ మూడ్లో ఉంది. ఒక నేను నేను లోపలికి రాగానే ఇదేదో మంచి ఉద్యమ స్ఫూర్తితో ఉన్న జాతర కని జాతరలాగా కనిపించింది. నిజానికి ఇక్కడ ఎప్పుడు ఒక నలభై యాభై మంది కంటే ఎక్కువ ఆ, సాహిత్య సభకి రావడం కొంచెం తక్కువ. కానీ ఈరోజు చాలా, ఎందుకంటే మొదటిసారి ఆ, బైండ్ల కథల్ని, ఆ జీవితాల్ని ఆవిష్కరించే ఒక పుస్తకం వచ్చినందుకు ఒక ప్రాపర్ వేలో ఇది జరుగుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. జనరల్గా ఆ, ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ అంటే నేను సినిమా డైరెక్టర్ని కాబట్టి సాహిత్యం అంటే సాహిత్యం పట్ల కొంత ఇష్టం ఉన్న సినిమా దర్శకుని కాబట్టి నా అవగాహన ఏంటంటే మెయిన్ స్ట్రీమ్లో ఏ కల్చర్ అయితే ప్రొజెక్ట్ అవుతుందో, అంటే ఏ పండుగలైతే సినిమాల్లో కనిపిస్తాయో, ఏ చావులైతే ఏ చావుల యొక్క కల్చర్ అయితే సినిమాల్లో కనిపిస్తుందో, ఏ ఆహార సంస్కృతి అయితే సినిమాల్లో కనిపిస్తుందో అదే ఆ ప్రాంతం యొక్క సంస్కృతిగా చలామణి అవుతుంది. ఇది చాలా సంవత్సరాలుగా తెలుగు సినిమాలో జరుగుతుంది. నిజానికి మనం చూస్తున్న సంస్కృతి మనది కాదు, అది కొంతమందిది మాత్రమే. అంటే ఒక ఎలైట్ సర్కిల్ సంస్కృతిగా అది మనందరికీ తెలుసు. ఇలా చాలామంది అంటే మన మా జనరేషన్ వరకు కూడా అంటే ఈవెన్ సబాల్టర్న్ అంటే ఒక రిచ్ కల్చర్ ఉన్నటువంటి సబాల్టర్న్ కమ్యూనిటీస్ అందరికి కూడా అదే కల్చర్ ఏమో అనేటువంటి ఒక కన్ఫ్యూజన్లో కూడా చాలామంది ఉన్నారు. అట్లా సాహిత్యంలో కూడా మెయిన్ స్ట్రీమ్లో కూడా బైండ్ల కథల్ని అంటే చాలా సంవత్సరాలుగా మొదటిసారిగా బైండ్ల కథల్ని జీలకర్ర సీనన్న తీసుకురావడము ఇది ఆ, చాలా పెద్ద ఆ, ఉపకారం లాగా నేను భావిస్తున్నాను. ఇంకా ఇలాంటి కథలు చాలా రావాలి. ఈ రిచ్ కల్చర్ ఉన్నటువంటి ఈ ఆ, కథల్ని, ఈ జీవితాన్ని తను ఈ సి- ఈ ఆ, పుస్తకంలో ఆ, తను రీటోల్డ్ చేశాడు. మ్యాజిక్ రియలిజం అనే పద్ధతిని చాలా సృజనాత్మకంగా తను ఆ, ఇందులో ఆ, వాడడం జరిగింది. తర్వాత ఈ ఆ, చంద్రయ్య ఆ, యొక్క వ్యక్తిత్వము చాలా ఉన్నతంగా, చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న, ఒక రెవల్యూషనరీ స్పిరిట్ ఉన్న, ఒక ప్రేమ గల, దయగల వ్యక్తిగా ఇందులో మనం చూస్తాం. ఇలాంటి కథలు ఇంకా చాలా రావాలి. ఆ, ఇందాక ప్రభాకర్ గారు అన్నట్టుగా ఆగిపోకుండా, అక్కడ ఎవరో అన్నారు అతను చనిపోలేదు అని, అతను బతికే ఉన్నాడని. ఆ ఇంకా ఆ స్ఫూర్తితో ఇంకా చాలా కథల్ని, మన జీవితాన్ని మనము ఆ, మనము మళ్ళీ ముందు తరాలకి చెప్పే ప్రయత్నము ఆ, ఇంకా జిలకర సీనన్నతో పాటు ఇంకా చాలామంది ఆ, చేయాలి అని చెప్పేసి నేను భావిస్తున్నాను. సో సీనన్నకి నాకు ఉన్న రిలేషన్ చాలా, మా వ్యక్తిగతమైనటువంటి మా స్నేహం చాలా ఆ, చాలా అన్యోన్యమైనది. ఆ, ఆయన మాకు చాలా ఒక ఇన్స్పిరేషన్ లాగా ఉండేది సీనన్న. మేము ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఉన్నప్పుడు ఆయన ఫైనల్ ఇయర్, ఆయన ఆర్ట్స్ కాలేజీలో ఎస్ఎఫ్ఐలో ఆయన పాటలు రాసిన అప్పుడు ఆయన అప్పుడు గుర్తుంది నాకు, పాట రాసేవాడు. పాట రాసిన లేకపోతే కవిత్వం రాసిన, అప్పటికే ఏమన్నా విమర్శ చేసిన ఆయన చాలా ముందుండేవాడు. చాలా ఆకర్షణ ఉండేది అతని పట్ల మాకు. సో ఆ ఆకర్షణ స్నేహంగా ఇప్పటి వరకు మా మధ్యలో కొనసాగుతుంది. ఆయన ఇంకా ఆ, ఇవే కాకుండా సినిమాల్లో కూడా ఆయన ఆ, అంటే నేను బలవంతంగా రాస్తే రాశాడు, ఇంకా సినిమాల్లో కూడా ఆయన రాయడానికి ఆసక్తి చూపాలి అని చెప్పి ఇంకా ఇలాంటి ఆ, పుస్తకాలు, ఇలాంటి జీవితాలు ఇంకా ఆ, ఆయన రికార్డ్ చేయాలని చెప్పేసి ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you.